గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజైతే నేనున్నాను తాడ్బండ్ శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ ప్రతి శ్రీరామనవమికి డెకరేషన్ మాత్రం చాలా హైలైట్గా చేస్తారండి. శ్రీరామనవమి కానీ ప్రతి పండుగ మాత్రం ఇక్కడ మాత్రం సూపర్గా డెకరేషన్ నడు చేస్తారు. చూస్తున్నారుగా, నేను దగ్గరలో వెళ్ళి చూపిస్తున్నాను. మళ్ళీ కొంచెం జూమ్ చేసి మీకు క్లియర్గా దూరం నుండి కూడా తీసి నీట్గా తీసి చూపిస్తాను, బాగుంటుంది చూడండి. చూస్తున్నారుగా పైన వెంకటేశ్వర స్వామి నా నామము, ద్వారం మాత్రం హైలైట్ సూపర్గా ఉంది. చూస్తున్నారు, దూరం నుండి చూపిస్తున్నాను వ్యూ. ఇంకా లోపలికైతే చాలా దూరం ఉందండి. ఇక్కడ తాడ్బండ్ క్రాసింగ్, ఇక్కడ సిగ్నల్ నుండి అక్కడ లోపల డైమండ్ పాయింట్ వరకు అయితే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది డెకరేషన్ మాత్రం హైలైట్ అనమాట. మన సికింద్రాబాద్లో ఇది హైదరాబాద్లోనే చాలా ఫేమస్. మొత్తం ముందుకెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్గా చూపిస్తాను నేను మీకు. చాలా దూరం అయితే ఉంది. మళ్ళీ ఇంకా ఆలయం దగ్గర కూడా బాగా డెకరేట్ చేశారు, మామూలుగా ఉండదు, హైలైట్గా ఉంటుంది. వీడియో నెక్స్ట్ లెవెల్. చూస్తున్నారా, కటౌట్లు మాత్రం ఒక్కొక్క కటౌ కటౌట్ చాలా హైట్ ఉన్నాయి అన్నమాట. మార్నింగ్ అయితే మీకు ఫోటోనే చూపిస్తు కనిపిస్తుంది, ఈ లైటింగ్ అనేది కనిపించదు. నైట్ వ్యూ కూడా మొత్తం రథము అంతా అన్నీ వెనకాల మబ్బులు, మబ్బులు స్వామివారు తల అసలు నెక్స్ట్ లెవెల్ చేశారు వాళ్ళు, సూపర్గా ఉంది. మనం ముందుకు వెళ్దాం. ఇంకా వెళ్ళిన తర్వాత మీకు ఆలయం దగ్గర మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఆలయ డెకరేషన్ మాత్రం హైలైట్ అనమాట. ఇంకా ఆలయం దగ్గర నేను వెళ్ళి చూసి వచ్చాను, మళ్ళీ స్టార్టింగ్ నుండి తీద్దాం కదా అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చాను అనమాట. మొత్తం క్లియర్గా తీసి చూపిస్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం నీట్గా చూపిస్తాను మీకు, చూడండి. వెళ్దాం లోపలికి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇంత నైట్ నేను తీస్తున్న టైం వచ్చేసి పన్నెండు అవుతుంది, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట. ఆ టైంలో వచ్చి మీరేం చూడలేరు కదా, వీడియో అయితే చూసి ఎంజాయ్ చేయండి. ఇగో ఆలయము, ఆలయం దగ్గర డెకరేషన్కి మళ్ళీ నెక్స్ట్ వద్దాం మనము. ఎంత దూరం అనేది స్ట్రీట్ మొత్తం చూద్దాం అనమాట, ఓకేనా? మొత్తం ముందుకెళ్ళి చూసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి సపరేట్గా ఆలయాన్ని అయితే మనము ఇచ్చేద్దాం, వీడియో తీద్దాం, షో చూపిస్తాను నేను మొత్తం ఆలయం మొత్తానికి. చూస్తారా, అటువైపు ఇటువైతే సూపర్గా చేస్తున్నారనమాట.
మనం నేనైతే జైశ్రీరామ్ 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 అని చెప్పి జపిస్తూ వెళ్తున్నాను ముందుకి. చూస్తున్నారా? క్లియర్, అసలు మామూలుగా లేదు, అద్భుతం. మీరు కూడా జైశ్రీరామ్ జైశ్రీరామ్ అని చెప్పండి, బాగుంటుంది. ఆలయం డెకరేషన్ చాలా సూపర్గా చేశారు. రేపు శ్రీరామనవమి సందర్భంగా చూస్తున్నారా? వావ్, హైలైట్ అనమాట, మామూలుగా లేదు. లైటింగ్ పెట్టలేదు, బాగుంది. చూస్తున్నారా ఎంత అద్భుతంగా చేస్తున్నారు డెకరేషను. సూపర్, మామూలుగా లేదు, బాగా చేస్తున్నారు. డెకరేషన్ ఎలా ఉందో చూస్తున్నారు కదా, మతిపోతుంది, అద్భుతంగా ఉందన్నమాట. అస్సలు లైటింగ్ అయితే ఎన్ని రకాలుగా కలర్ కలర్, ఆ స్ట్రీట్ మొత్తం, ఆ ప్రాంతం మొత్తం లైటింగ్తో అస్సలు ఒక సినిమా షూట్ తీసినంత అద్భుతంగా ఉందన్నమాట. చూస్తున్నారా ఎంత హైలైట్ అండి. మనం నేను లైవ్లో అంటే తీసి చూపిస్తున్నాను కదా, నేనేదో కంప్యూటర్లో చూస్తున్న ఫీలింగ్ అయితేనే చాలా కష్టం. అలాంటిది ఇంత అద్భుతంగా అసలు ఇది చేయడం అనేది, డెకరేట్ చేయడం అనేది హైలైట్. చాలా భారీ బడ్జెట్తో కూడుకున్న విషయం అన్నమాట. చూస్తున్నారుగా, స్కిప్ చేయకండి, ఇంకా ముందుకు వెళ్దాము. ఆలయం దగ్గర అయితే మనం చూడండి, ఎంత టైం అయినా కానీ మొత్తం వీడియో అయితే మొత్తం క్లియర్గా చూపిస్తాను మీకు, సూపర్గా ఉంటుంది. డెకరేషన్ చాలా హైలైట్ అనమాట, మామూలుగా లేదు, సూపర్గా అద్భుతంగా చేస్తున్నారు. చాలా దూరం వరకు ఉంది, చూస్తున్నారా? వెళ్దాం ఇక ముందు వరకు. కిరాక్ చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇటువైపు అటువైపు సూపర్గా డెకరేట్ చేశారు, హైలైట్. ఇంకా డెకరేషన్ నడుస్తూనే ఉంది, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. చూద్దాము, రేపు కూడా ఇక్కడ డెకరేషన్ కంప్లీట్ అయిపోతుంది, చూద్దాం ఆ టైంలో. ఇగో ఇక్కడ అంతా డెకరేషన్ నడుస్తుంది.
రేపు ట్రై చేస్తాను, బెస్ట్ మంచిగా ఒక చిన్న వీడియో అయితే చేస్తాను. డెకరేషన్ కంప్లీట్ అయిన తర్వాత సూపర్గా ఉంటుంది అన్నమాట. ముందు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే హైలైట్ చేశారు, సూపర్గా ఉంటుంది. ఓకేనా? చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని బాగా ఇది చేశారనమాట, డెకరేట్ చేశారు, సూపర్గా ఉంటుంది ఉంది. ఇక్కడ అక్కడ శ్రీరామచంద్రుడు విగ్రహాన్ని సైడ్ చేశారనమాట. తాడ్బంద్ సిగ్నల్ సైడ్, అటు మనకు న్యూ బోయినపల్లి వెళ్ళే వైపు, ఇటు డైమండ్ పాయింట్ సైడ్ అనమాట. హైలైట్ ఇంకా సూపర్గా ఉంటుంది. డెకరేషన్ కంప్లీట్ అవ్వలేదు, చూద్దాం. ఓకేనా? చూస్తున్నారా, ఇంకా ఇటు సైడ్ డెకరేషన్ నడుస్తుంది, సూపర్గా ఉంది. ఇంకా ఇంకా హైలైట్గా ఉంటుంది అనమాట. ఇంకా డెకరేషన్ లోపల కూడా కంప్లీట్ అవ్వలేదు. చూస్తున్నారా, సూపర్ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు ప్రతి ఇయర్ అయితే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.